హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి శక్తివంతమైన శ్రీ దత్తాత్రేయ గురువులకు గురువైన సకల తంత్ర మంత్ర యంత్ర శాస్త్రములకు మూల పురుషుడైన దత్తాత్రేయుని యొక్క 11 అక్షరముల మంత్రము మీకు అందిస్తున్నాం. ఈ మంత్రము ప్రతి వారు ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. ఏదైనా సాధన చేయాలనుకునే వాళ్ళు, తంత్రయోగంలో సిద్ధులు పొందాలనుకునే వాళ్ళు, తంత్రయోగంలో తమకంటూ ఒక గుర్తింపును తెచ్చుకోవాలనుకునే వాళ్ళు ఈ మంత్రము 1,00,000 జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము గురువారం నాడు ప్రారంభించవచ్చు. ఎర్రని వస్త్రములు, ఎర్రని ఆసనము, తూర్పు అభిముఖంగా ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. దత్తాత్రేయునికి యథాశక్తి పూజిస్తూ ఈ మంత్రము ఎవరి ద్వారా మీరు పొంది ఉన్నారో ఆ గురువుకి 16 సార్లు స్మరించుకుంటూ రుద్రాక్ష, స్ఫటికము మరియు చందనము, రక్త చందనపు ఏ మాలతోనైనా జపం చేయవచ్చు. తీయని పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము గురువు వద్ద నుండి గైగొని మంత్రము 1,00,000 జపం పూర్తి చేసుకున్న తర్వాత పంచాంగ విధులు అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి ఇదే మంత్రముతో సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చుకునేందుకు ఈ మంత్రముతోనే సకల విధ ప్రయోగములు చేసుకోవచ్చు. అనగా రక్షణ ప్రయోగములు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ప్రతి మంత్రమునకు అష్టదిగ్బంధన చెప్తున్నాం. వీలైన వారు చేయండి, వీల్లేని వారు ప్రత్యక్షంగా మంత్రమును జపం చేయండి. ఇప్పుడు శ్రీ దత్తాత్రేయుని యొక్క మంత్రమునకు అవసరమైన అష్టదిగ్బంధన మంత్రము. ఓం పూర్వే ఇంద్రాయ నమః. ఓం ఆగ్నేయే అగ్నయే నమః. ఓం దక్షిణే యమాయ నమః. ఓం నైరుత్యే మృత్యవే నమః. ఓం పశ్చిమే వరుణాయ నమః. ఓం వాయవ్యే వాయవే నమః. ఓం ఉత్తరే కుబేరాయ నమః. ఓం ఈశాన్యే ఈశానాయ నమః. ఓం ఊర్ధ్వే బ్రహ్మణే నమః. ఓం అధస్తత్ అనంతాయ నమః. ఇలా పూజాపీఠం వద్ద ఈ మంత్రం చెప్పడం వలన దశ దిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత ఈ మంత్రము ఎందుకోసం జపం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ దత్తాత్రేయ మంత్రస్య అత్రి ఋషి గాయత్రీ ఛందః శ్రీ దత్తాత్రేయ దేవత ధర్మార్థ కామ మోక్ష సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. అత్రి ఋషి, గాయత్రి ఛందః, ద్రాం బీజం, ద్రీం శక్తి, ధ్రూం కీలకం, వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్ అని చెప్పుకోవచ్చు. తర్వాత అంగన్యాస హృదన్యాసములకు ద్రాం, ద్రీం, ద్రూం, ద్రైం, ద్రౌం, ద్రహ ఈ 6 అక్షరములతో అంగన్యాస హృదన్యాసములు చెప్పుకోవచ్చు. ఇక శ్రీ దత్తాత్రేయ ఏకాదశ అక్షర మహామంత్రము. మంత్రము ఓం ద్రాం ద్రీం ధ్రూం దత్తాత్రేయాయ నమః. మంత్రం మరోసారి ఓం ద్రాం ద్రీం ధ్రూం దత్తాత్రేయాయ నమః. మంత్రం మరోసారి ఓం ద్రాం ద్రీం ధ్రూం దత్తాత్రేయాయ నమః.
దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఈ మంత్రంలో ఓంకారము ప్రణవమును సూచిస్తూ ఉంటే, ద్రాం శక్తిని, సాహసమును, ప్రతీకార చర్యలను, సాధకమును బల నిరూపణకు నిదర్శనంగా నిలుస్తుంటే, ద్రీం జ్ఞానము, బుద్ధి, ఆత్మజ్ఞానము మరియు శాస్త్ర పఠనముయందు లేక వేద విజ్ఞానముయందు విశిష్టత, ద్రోం బీజము భద్రత మరియు సంతాన పరిరక్షణ, పరివేశ సంరక్షణ, జీవితంలో ఉన్నతి, సమృద్ధి, స్థిరత్వము సూచిస్తూ ఉన్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషునియందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు, ఆ విద్యలకు కావలసిన ఉపాధులు ఈ దత్తాత్రేయ మంత్రములు. వీటిని చేయడం వలన ఏ తంత్రయోగంలో చేసినా అతి సునాయాసంగా మనం సిద్ధింప చేసుకోగలం. కాబట్టి మీరు వీటిని ముందు అలవర్చుకోండి. అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో మంత్ర సాధన ప్లేలిస్ట్ ఉంది, అది ఓపెన్ చేసి సకల మంత్రములను వినండి. ముందు విని మీకు ఏది అవసరమో దానిని ఒక పట్టికలా అమర్చుకొని తర్వాత మంత్రములకు ఉపక్రమించండి. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఆనందకరమైన జీవితమును కొనసాగించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చి పెడతారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.